ఇందిరమ్మ ఇల్లు వచ్చిందని సంతోషపడింది. సొంత ఇంటి కల నెరవేరిందని సంబరాలు చేసుకున్నారు. పాత ఇల్లు కూలగొట్టి హుషారుగా కొత్త ఇంటి నిర్మాణాన్ని చేపట్టారు. ఇప్పుడు ఆ సంతోషం మూన్నాళ్ల ముచ్చటగానే మారిపోయింది. గతంలోనే ఇందిరమ్మ ఇళ్ల పథకంలో సిమెంటు బస్తాలు వెయ్యి రూపాయలు తీసుకున్నారు అంటూ అధికారులు వారికి మంజూరు చేసిన ఇళ్లను రద్దు చేశారు. కొత్త ఇంటి నిర్మాణం కోసం ఉన్న ఇళ్లను పడేసి రోడ్డున పడ్డాము అని, తమకు న్యాయం చేయాలి అని కోరుతున్న లబ్ధిదారులతో మా కరీంనగర్ ప్రతినిధి ప్రవీణ్ ఫేస్ టు ఫేస్.
మీకు ఇందిరమ్మ ఇల్లు వచ్చిందని చెప్పారు, ముగ్గు పోసి కూడా ప్రారంభోత్సవం కూడా చేశారు. అయితే ఇందిరమ్మ ఇల్లు వచ్చిందని ఆనందంతో ఉన్న ఇల్లు కూలగొట్టుకున్నారు ఇక్కడి లబ్ధిదారులు. అయితే తీరా సమయానికి మీ ఇల్లు లేదు, క్యాన్సిల్ అయిందంటూ ఉన్న ప్రొసీడింగ్ ను క్యాన్సిల్ చేశారు. ఈ విచిత్రం అంతా కరీంనగర్ జిల్లా హుజురాబాద్ నియోజకవర్గంలోని వీణవంకలో చోటు చేసుకుంది. గత కొద్ది రోజుల క్రితం ఇందిరమ్మ ఇళ్ల కింద మీకు లబ్ధిదారులు అని చెప్పేసి వీరికి ఇచ్చి తర్వాత ముగ్గు కూడా పోసిన అధికారులు ఇప్పుడు మీ ఇల్లు క్యాన్సిల్ అయిందని చెప్పి చెప్పారు. ఇప్పుడు ప్రస్తుతానికి మనం ఆ ఇంటి దగ్గర ఉన్నాం, చూడొచ్చు. ఇక్కడ ఇల్లు కూలగొట్టుకుని పిల్లర్ల వరకు కూడా ఇల్లు నేర్పిన పరిస్థితులు అయితే కనిపిస్తా ఉన్నాయి. అంటే ఇంటి నిర్మాణం మొదలుపెట్టి అన్ని అయిన తర్వాత కూడా ఇప్పుడు మీకు ఇల్లు లేదు, మీ ఇల్లు క్యాన్సిల్ అయింది. అప్పుడప్పుడు అంటే ఇందిరమ్మ పథకం కింద మీరు సిమెంట్ బస్తాలు తీసుకున్నారు, అందుకే మీ ఇల్లు క్యాన్సిల్ చేస్తున్నామని కూడా అధికారులు చెప్తున్న పరిస్థితి అయితే ఉన్నాయి. ఇప్పుడు ప్రస్తుతం మనతోటి ఇందిరమ్మ ఇల్లు వచ్చి ఇల్లు కూలగొట్టుకుని తీరా ఏం చేయాలని అర్థం కాక నిరాశలైన లబ్ధిదారులు అయితే మనతోటి ఉన్నారు. వారిని అడిగి తెలుసుకున్న ప్రయత్నం చేద్దాం. అన్న, అసలు ఏం జరిగింది ఇక్కడ మీకు?
వచ్చిర్రు వాళ్ళు, ఇల్లు వచ్చిందని చెప్పిర్రు, ముగ్గు పోసిర్రు, ఫోటోలు తీసుకున్నారు, కొబ్బరికాయలు కొట్టిర్రు, అన్నీ చేసిర్రు. మళ్ళీ ఇల్లు మొదలుపెట్టి ఇల్లు కొన్ని అన్నీ చేసినాక ఇల్లు క్యాన్సిల్ అయింది, మీకు వరకు సిమెంట్ బత్తాలు వచ్చినాయని మేము చెప్పారాక ఇల్లు కట్టద్దని చెప్తారు వాళ్ళు.
అంటే మీకు ఇల్లు ఎప్పుడు వచ్చిందన్న? ఇప్పుడు ఈ మధ్యన వచ్చిందా, ఎప్పుడు వచ్చింది అసలు ఇల్లు ఎప్పుడు?
ఇప్పుడే ఇప్పుడే వచ్చింది ఇల్లు వచ్చిందని వచ్చిర్రు, అది కాగితం ఇచ్చిర్రు, ముగ్గు ఫోటోలు దిగిర్రు, అన్నీ చేసిర్రు. లాస్ట్కు మీకు ఎప్పుడో ఇల్లు ఈ వరకు తీసుకున్నారా అని చెప్పి మాకు క్యాన్సిల్ అయిందని మళ్ళీ చెప్తారు.
అంటే అప్పుడు మీరు నిజంగానే సిమెంట్ బస్తాలు తీసుకున్నారా?
సిమెంట్ బస్తాలు తెలియదు మాకు, ఇల్లు తెలియదు మాకు, ఏది తెలియదు సార్. మాకు ఏది రాలే, మాకు ఎవరు చెప్పలే.
అంటే ఇల్లు ఇచ్చారు, తీరా కూలగొట్టుకుని కొత్త ఇల్లు నిర్మాణం సమయంలో సిమెంట్ బస్తాలు తీసుకున్నారని నెపంతో ఉన్న ప్రొసీడింగ్ కూడా రద్దు చేశారని చెప్తున్నారు. ఇక్కడ మనతోటి ఎం ఫార్మసీ చేసిన ఏం పేరమ్మ నీ పేరు? శ్రావణి. ఏం జరిగింది అసలు ఇక్కడ? ఇల్లు ఎందుకు కూలగొట్టుకున్నారు, కొత్త ఇల్లు నిర్మాణం చేపట్టారు, పనులు ఆగిపోయినాయి అంటున్నారు, ఎందుకు అసలు?
మేము ఫస్ట్ ఇల్లు వచ్చిందని చెప్పిర్రు. చెప్పిన తర్వాత మేము ఫస్ట్ ఒక పిల్లరు పాత ఇంట్లో వచ్చింది. అది పడదని చెప్పేసి పాత ఇల్లు కూడా మేము తీసేసినాము. తీసేసిన తర్వాత వాళ్ళు మేము వర్క్ స్టార్ట్ చేసిన తర్వాత ఇల్లు ఆపండి, మీకు అంతకుముందు సిమెంట్ బత్తాలు ఇస్తున్నాము, అంతకుముందు మీకు వచ్చినాయి అని చెప్పేసి ఆపమని చెప్పిర్రు. మేము అదేదో ముందు చెప్తే మేము వర్క్ స్టార్ట్ చేసేటోళ్ళం కాదు. మీరు ఈ పేపర్ ఇచ్చిన తర్వాత మేము వర్క్ చేయమని ఇట్లా అంటే మేము ఎటు పోతాం అట్లా అంతే.
ఒక్కటే అన్నకు వచ్చింది, శాంక్షన్ అయింది. శాంక్షన్ అయినాక రేకుల షెడ్ మొత్తం తీసేసినాం, సామాన్ అంతా బయటపడ్డది. బయటపడ్డ తర్వాత మళ్ళీ ముగ్గు వేసుకున్నాం, వాళ్ళే వచ్చి ముగ్గు వేసిండ్రు. ముగ్గు వేసిన తర్వాత మళ్ళీ వాళ్ళే వచ్చిర్రు, ఇప్పుడు పోసుకోండి అప్పుడు పోసుకోరు అంటే పిల్లర్లు పోసినాం. పిల్లర్లు పోసిన తర్వాత వచ్చిండ్రు, మీకు ఇందిరమ్మ ఇళ్ళ కింద పదహారు బస్తాలు వచ్చినాయి, ఒక వెయ్యి రూపాయలు వచ్చినాయి. అంటే మరి ఎవరు తీసుకున్నారు ఏమైందో తెలియదు. మా పదహారు మందో పదిహేడు మందికి వస్తే ఒక ముగ్గురికే శాంక్షన్ అయినాయి, మిగతా అన్ని లాసే. ఇల్లు కూడా కొట్టుకొని మేము రోడ్డు మీద పడ్డాం సార్.
అంటే మీకు ఇప్పుడు పదహారు అంటే మీరు ఎప్పుడు ఇందిరమ్మ ఇల్లు కోసం అప్లై చేసుకున్నారు అసలు?
మొన్న రీసెంట్లీ వీళ్ళ కొత్త ప్రభుత్వం వచ్చినాక ఇండివిజువల్ అప్లై చేసినాం. అప్లై చేసిన తర్వాత మళ్ళీ ఎంబటే కట్టుకున్నాం. కట్టుకున్నాం అంటే పిల్లర్లు లేచినాయి. లేచిన తర్వాత మళ్ళీ వచ్చి మళ్ళీ ఆపమన్నారు.
అంటే మీరు ఇప్పుడు ఈ మధ్యన మీకు అది వచ్చింది అంటున్నారు, మంజూరైంది అంటున్నారు. అంతకుముందు మీ పేరు మీద సిమెంట్ బస్తాలు ఎవరు తీసుకున్నారంటారు అసలు?
ఎవరు తీసుకున్నారో తెలియదు సార్, ఎవరు తీసుకున్నారో తెలియదు. ఇది ఎందుకు ఇచ్చిండ్రు? ఇప్పుడు ఇచ్చిన ఇయ్యము అంటేనేమో కట్టుకో ఇప్పుకోపోతూ ఇల్లు మంచిగా ఉండు. ఇప్పుడు ఇల్లు ఇప్పి కట్టిన తర్వాత రాదు అంటే ఏడ ఉండాలి మేము పోయి, ఏం చావాలి? వర్షాలు పడుతున్నాయి, మొత్తం పరేషాన్ పరేషాన్ ఉన్నది. చూడండి సార్ ఇల్లు చూడండి, మీరు చూసి మీరు న్యాయం చేయండి, మీరే మాకు న్యాయం చేయండి.
అంటే ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని చెప్పేసి తమని ఉన్న ఇల్లు లేకుండా చేశారని కూడా ఇక్కడ లబ్ధిదారులు అంటున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇక్కడ అన్న చెప్పండి, అసలు ఇక్కడ ఎంతమందికి ప్రొసీడింగ్స్ వచ్చినాయి, ఎంతమందికి ఇల్లు వచ్చినాయి, ఎంతమంది రద్దీ అని?
ముప్పై మూడు మందికి వచ్చాయి. పదకొండు మంది రద్దు చేశారు. ఇందులో పదకొండు మందిలకు మాకు అంది చేసినాక పిల్లర్స్ గిల్లర్స్ లేపిన తర్వాత వచ్చి వచ్చారు, ముగ్గు పోశారు, అన్ని చేసి అప్పుడు ప్రెసింగ్ పేపర్ వేయకపోతే మేము చేయకపోతాం కదా. ఇప్పుడు అప్పు చేసి పెట్టుకున్నాం, లక్ష యాభై రెండు లక్షలు అప్పు అయింది మాకు. ఆ అప్పు ఎవరు ఇవ్వాలి మాకు? ఏ ప్రభుత్వం ఇస్తుంది? మేము లేదంటే ఇవ్వకపోతాం కదా, చేయకపోతాం కదా. చేసి పిల్లర్స్ లేచినాక మాకు ఆపమంటే ఎట్లా మీ మీ పరిస్థితి? మాకు ఓన్లీ పదిహేను పది సిమ్ బస్తాలు వచ్చి ఆగి ఉన్నాయి. ఆ ప్రభుత్వంలో ఎవరు తీసుకున్నో తెలియదు, మాకు కూడా రాలేదు ఆ పైసలు. ఆ ప్రభుత్వం మాకు ఆ ప్రభుత్వం మరి కనీసం చేసి పెట్టిందంటే చేపట్టలేదు. పది సిమ్ బస్తాలు తీసుకొని చేసిరు. మా పరిస్థితులు ఏంటి? లక్ష యాభై లక్షలు అప్పు అయింది ఇప్పుడు మాకు. మాకు ఏ ప్రభుత్వం కట్టిస్తుంది? ఇప్పుడు మాకు మేము నేను ఒక ఆటో డ్రైవర్ను, నేను నార్మల్ డ్రైవర్ డ్రైవర్ చేసుకుంటూ బతకటం, నేను అప్పు చేసి పట్టుకున్నప్పుడు నా పరిస్థితి ఏ ఏ గవర్నమెంట్ ఇవ్వాలి నాకు డబ్బు? ఇది ఇంకా రేవంత్ రెడ్డి గవర్నమెంట్ ఇస్తే అవుతుందా, లేకుంటే ఎవరు ఇస్తారు నాకు? ప్రభుత్వం చెప్పడానికి మాకు ఇంత ఎంత అప్పు చేసి మాకు పరిశ్రమ ఎట్లా మరి ఈ పరిస్థితి ఎట్లా? మీరు దాన్ని మరి లబ్ధి చేస్తారా చేయరా? మాకు చేస్తామని ఒక ప్రొజెక్ట్ మాకు ఇచ్చే మేము సంతోషపడతాం కదా. మీరు చేయకుండా మీకు అయితే మీకు మా భారం మీద అప్పేసుకొని మేము ఎక్కడ తెప్పుకోగలుగుతాం చెప్పండి? చెప్ప తీర్పలేం కదా. నేను నాకు రెండు వందలు మూడు వందలు వస్తాయి ఆట నడుపుకుంటే, దానివల్ల నేను ఏ అప్పు తెప్పగలుగుతా? ఇప్పుడు మీరు పట్టు కట్టుకోండి, కట్టుకున్న తర్వాత ఇస్తాం అని పట్టు చెప్పారు. చెప్పిన తర్వాత అప్పు తెచ్చుకుని చేసుకున్నాం. ఇప్పుడు మాకు ఎవరు ఇవ్వాలి పైసలు? ఏ ప్రభుత్వం ఇస్తుంది?
అంటే ఇందిరమ్మ ఇల్లు ఇస్తారని కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నారంటే అది దరఖాస్తు చేసుకుందామని, ఇందులో భాగంగా కరీంనగర్ జిల్లా వీణవంకలు ముప్పై మూడు మందికి ప్రొసీడింగ్స్ అందించారని, ఇంటింటికి వచ్చేసి ముగ్గు కూడా పోసారని, తర్వాత అనివార్య కారణాలంటే గతంలో మీరు సిమెంట్ బస్తాలు తీసుకున్నారు, గతంలో మీరు డబ్బులు తీసుకున్నారని నెపంతో మాత్రం ఇచ్చిన ఇళ్లను కూడా క్యాన్సిల్ చేశారని ఇక్కడ లబ్ధిదారులు అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే ఇల్లు వచ్చిందని చెప్పేసి ఉన్న ఇల్లు కూలగొడితే వర్షాకాలం వేళ రోడ్డున పడ్డామని కూడా చెప్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం స్పందించి తమకు న్యాయం చేయాలని కోరుతున్న పరిస్థితులు అయితే ఇక్కడ కనిపిస్తున్నాయి. Camera person Srikanth, Praveen Yerabati, ninety nine T V, Karimnagar.